గాడ్ ఆఫ్ మాసెస్ నటసింహం నందమూరి బాలకృష్ణ అఖండ టూ విడుదలపై ఇంకా స్పష్టత రాలేదు. లోకల్ సమస్యలు అయితే ఇండస్ట్రీ పెద్దలు సెటిల్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఇక్కడ సమస్య బాలీవుడ్ కంపెనీతో, అది కూడా కోర్టులో ఉంది. అందువల్ల సమస్య పరిష్కారానికి సమయం పట్టింది. అయితే కోర్టు నుంచి క్లియరెన్స్లు వచ్చేస్తాయి. అఖండ టూ రిలీజ్ క్యాన్సిల్ అయ్యి విడుదల వాయిదా పడుతుందని ఎవ్వరూ ఊహించలేదు. అదొక హఠాత్ పరిణామం. సినిమాను భారీ ఎత్తున విడుదల చేయాలని థియేటర్లు బ్లాక్ బస్టర్ చేసిన డిస్ట్రిబ్యూటర్లకు పెద్ద షాక్ తగిలింది. ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్ అయితే తమకు జరిగిన నష్టానికి పదకొండు కోట్లు వెనక్కి ఇవ్వమని అడిగారట. అఖండ టూ లోకల్ డిస్ట్రిబ్యూటర్లలో తెలుగు సినిమా ఇండస్ట్రీ పెద్దలు కొంతమంది ఉన్నారు. అగ్ర నిర్మాతలు డి సురేష్ బాబు, దిల్ రాజు సైతం సమస్యను పరిష్కరించడానికి రంగంలోకి దిగారు. ఆ తర్వాత అఖండ టూ తెలుగు రాష్ట్రాల డిస్ట్రిబ్యూటర్ల మీటింగ్ జరిగింది. అందులో మెజారిటీ శాతం డిసెంబర్ పన్నెండున సినిమా రిలీజ్ చేస్తే బాగుంటుందని అభిప్రాయపడ్డారు. డిసెంబర్ పంతొమ్మిదిన అవతార్ ఫైర్ అండ్ యాష్ విడుదల అవుతోంది. అమెరికాలో ఆ సినిమాకు తప్ప మరొక సినిమాకు స్క్రీన్లు ఇచ్చే పరిస్థితి ఉండదు. ఇండియాలో కూడా అవతార్ ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు. ఆ సినిమాకు పిల్లలతో కలిసి వెళ్లాలని ప్లాన్ చేసే ఫ్యామిలీలు ఉంటాయి. అందువల్ల డిసెంబర్ పన్నెండున రిలీజ్ చేయటం బెస్ట్ అని డిస్ట్రిబ్యూటర్లు అభిప్రాయపడుతున్నారు. అయితే వారు అనుకున్నట్లే akhanda 2 thaandavam విడుదలకు లైన్ క్లియర్ అయింది. డిసెంబర్ పన్నెండున akhanda 2 thaandavam విడుదల కానుంది. తెలుగు రాష్ట్రాల్లో డిసెంబర్ పదకొండు రాత్రి తొమ్మిది నుంచి ప్రీమియర్ షోలు వేయనున్నారు. కానీ ఇప్పుడు సడన్ గా కేవలం రెండు రోజుల్లో సినిమా అంటే టికెట్లు తెగడం కష్టమని, ఇది పెద్ద రిస్క్ అని భయపడుతున్నారు. డిసెంబర్ పన్నెండు అనేది మన తెలుగు రాష్ట్రాల పంపిణీదారులకు అనుకూలంగా ఉండొచ్చు. కానీ ఓవర్సీస్ లో థియేటర్ల సర్దుబాటు, కంటెంట్ డెలివరీ సమయానికి అందడం పెద్ద సవాల్. ముందస్తు హడావిడి లేకుండా ప్రీమియర్స్ వేస్తే ఆశించిన స్థాయిలో ఓపెనింగ్స్ రావని వారు ఆందోళన చెందుతున్నారు. ఒకవేళ ఓవర్సీస్ వాళ్ళు ససేమిరా అంటే నిర్మాతలు డిసెంబర్ ఇరవై ఐదు విడుదల తేదీని ప్రత్యామ్నాయంగా ఆలోచించాల్సి వస్తోంది. కానీ డిసెంబర్ ఇరవై ఐదు వైపు వెళ్తే అక్కడ మరో పెద్ద గుండం ఉంది. డిసెంబర్ పంతొమ్మిదిన ప్రపంచవ్యాప్తంగా Hollywood visual wonder Avatar three విడుదలవుతోంది. ఒకవేళ ఆ సినిమా గనుక క్లిక్ అయితే దాని దాటికి థియేటర్లు దొరకడం కష్టం. పైగా ప్రేక్షకుల దృష్టి మొత్తం అటువైపే ఉంటుంది.